అందరికీ నమస్కారం అండి. Bhaskar Killi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు మాట్లాడబోయే ఒక విషయం ఏంటి అంటే, విగ్రహారాధన తప్పు అని ఒక పాస్టర్ అంటున్నాడు. ఆయన పేరు praveen pagadala. ఈయన ఇండియన్ ఇండాలజీ అని చెప్పి మన యొక్క నాగరికత అంటే సివిలైజేషన్ అని చెప్తూ దానిలో ఈయన విపరీతమైన సొల్లు మాట్లాడతాడనమాట. బ్రిటిష్ వారిని పొగుడుతూ, క్రైస్తవాన్ని పొగుడుతూ, హైందుత్వాన్ని తిడుతూ, మన తాలూకు ఆచార సాంప్రదాయాలను తిడుతూ అదంతా కూడా మేధావి ముసుగులో చేస్తూ ఉంటాడు. ఇంకా ఈయన చెప్పుకునేది ఏంటి అంటేనండి, ఈయన బ్రిటిష్ వారికి పుట్టానని చెప్పుకుంటాడు. ఎందుకు అంటే బ్రిటిష్ వారంట ఈయన తాలూకు ఆత్మీయ తల్లిదండ్రులంట. మరి బ్రిటిష్ వారికి పుట్టినోడు బ్రిటిష్ వారికి తానా తందానా అనకపోతే మరి మన దేశ వ్యవహారాల గురించి కానీ లేకపోతే సాంప్రదాయాల గురించి కానీ ఈయన ఎందుకు పొగుడుతాడు? సరే, ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటల్లోనే ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అనేది చూద్దాం. దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను.
వేరు వేరు విగ్రహముల వెనుకున్నటువంటి వేరు వేరు దురాత్మ సమూహములు పనిచేస్తాయి. మన దేశంలో ఉన్న వాటి గురించి మనం మాట్లాడటం లేదు. దేవుని యొక్క గ్రంథమైనటువంటి బైబిల్లో ఉన్నటువంటి సందర్భమును గురించి, దాని దానిలో చెప్పబడినటువంటి సిద్ధాంతమును గురించి నేను మీకు చెబుతూ ఉన్నాను. మీరు ఒకవేళ మందిరములు మన దేశంలో ఉన్న వాటిని చూసి నేను వాటి గురించి మాట్లాడుతున్నాను అని అనుకుంటే నేను వాటి అది మీ పొరపాటు, అది మీ మీరు తీసుకున్నటువంటి అర్థం. నేను చెప్తు చెప్తున్నది ఏమిటి అని అంటే, దేవుని తృణీకరించటమే విగ్రహారాధన. దేవుని తృణీకరించటము కారణము చేత మనము స్వేచ్ఛగా ఈ లోక మరి ఈ లోక అంధకార సంబంధమైనటువంటి దురాత్మ సమూహముల యొక్క ఆధిపత్యము క్రిందికి మనం వెళుతున్నాం. అలా వెళ్ళటం కారణం చేత మన నిర్ణయాలు పతన స్థితిలో, మన జీవితాలు పతన స్థితిలో, మన సంబంధాలు పతన స్థితిలో, మన మన శారీరక దృ సంబంధాలు పత పతన స్థితిలో, సృష్టికి మరియు మనుష్యునికి ఉండాల్సిన
చూశారు కదా ఈయన ఏమంటున్నాడో. మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఒక రెండు మూడు పాయింట్స్ గురించి మనం డిస్కస్ చేయొచ్చు. విగ్రహారాధన అనేదంట ఎవరంట, వీళ్ళ దేవుడిని తృణీకరించడం అంట. ఓకే, ఇంకొకటి ఏంటి, ఆ విగ్రహాల్లో ఉండేది ఎవరు, దురాత్మలంట అని చెప్తూనే ఈయన ఏమంటున్నాడు అంటే, నేను మన దేశంలో ఉన్న విగ్రహాల గురించి కానీ లేకపోతే ఆలయాల గురించి కానీ మాట్లాడడం లేదు అని అంటున్నాడు. అలా అనడానికి గల కారణం ఏమిటి అంటే, అవి నిజంగా మన ఆలయాలు మన దేవుళ్ళు అంటే మన హిందువులు తిరగేస్తుంటారు. ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళలో చైతన్యం వచ్చింది. ఈ యొక్క క్రైస్తవ ఏవైతే ఆచారాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇతర మతాలను గేలి చేసేవి, వాటిని చులకనగా చూసేవి, వాటిని పెకిలించి వేసేవి. కనుకనే ఇప్పుడు ఏదైతే వీళ్ళు చెప్తున్నారో వాటికి ఎదిరింపు అనేది వస్తుంది. అందువలన ఈయన చాలా జాగ్రత్తగా ఏమని చెప్తున్నాడంటే, మీ యొక్క ఆలయాల గురించి కానీ మీ యొక్క విగ్రహాల గురించి కానీ నేను మాట్లాడట్లేదు అని అంటున్నాడు. మరి ఈయన చెప్తున్నది ఏంటి, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? బైబిల్ దేవుడు చెప్పింది ఈ దేశానికి సంబంధం లేకపోతే మరి బైబిల్ దేవుడి గురించి కానీ, లేకపోతే బైబిల్ గురించి కానీ, లేకపోతే యేసు గురించి కానీ మన దేశంలో ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు క్రైస్తవ మతానికి మన దేశానికి సంబంధం ఏమిటి? అసలు ఇక్కడ ఈ మత మార్పిడి అని కానీ, లేకపోతే ఈ మత ప్రచారం అనేది కానీ ఎందుకు చేస్తున్నారు? లేదా సంబంధం లేదు అని అంటే క్లియర్గా చెప్పాలి కదా, ఈ యొక్క దేశంలో ఉండే వాళ్ళు ఎవరికి కూడా సంబంధం లేదు అని. మరి వీళ్ళంతా ఎందుకు చేస్తున్నారు? లేదా క్లియర్గా ఒప్పుకోవాల్సిందే, బైబిల్ దేవుడు చెప్పింది అన్ని మతాల వారికి, అంటే ఎవరెవరైతే విగ్రహారాధన చేస్తున్నారో వారందరికీ. మరి ఈ క్లారిటీ అనేది praveen pagadala గారు ఇవ్వగలరా? ఈయన చెప్పాలి. ఇక్కడ ఈయన ఎంత దారుణంగా అంటున్నాడు అంటే, బైబిల్లో చెప్పిందే నేను చెప్తున్నాను అంటున్నాడు. అంటే అసలు బైబిల్లో చెప్పింది తప్ప కాదా? వీళ్ళు ఎప్పుడు అంటారు కదా, మేమేదో మా తాలూకు ప్రార్థనలు చేసుకుంటున్నాము, మేము మా తాలూకు బైబిల్ గురించి చెప్పుకుంటున్నాము, మీరెందుకు మా మీదకి వస్తున్నారు? మీ బైబిల్ గురించి చెప్పుకుంటున్నారు, ఏం చెప్పుకుంటున్నారు? అవతలవాడి విగ్రహాలు పగలగొట్టండి, అవతలవాడి దేవుళ్ళని దురాత్మలు అనండి, ఆ విగ్రహాలు పూజిస్తే మీ యొక్క అంటే శారీరకంగాను, లేకపోతే జీవితపరంగాను, లేకపోతే నిర్ణయాలు తీసుకోవడంలోనూ మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవా చెప్పడం? అసలు బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఏమీ చెప్పదు, అవతలవాడి గురించే చెప్తుంది, అవతలవాడి మతాల గురించి చెప్తుంది, వాడిని ఎలా చెడగొట్టాలో చెప్తుంది, వాడి మతాన్ని ఎలా పాడు చేయాలో చెప్తుంది, వాడిని ఎలాగా మత మార్పిడి చేయాలో చెప్తుంది. మరి ఇవన్నింటిని ఎదిరించకుండా ఎలా ఉంటారు? మీకు అర్థమవుతుందా క్లియర్గా? ఇది బేసిక్ కాన్ఫ్లిక్ట్ అనమాట. సమాజంలో ఈరోజు హిందువులు ఎదుర్కొంటున్న ప్రాబ్లం ఏంటి అంటే, హిందువులు తన మానాన తాను ఉన్నా కానీ వీళ్ళు మేము బైబిల్లో చెప్పిన సిద్ధాంతమే చెప్పాము అంటారు. అసలు బైబిల్ చెప్తున్న సిద్ధాంతమే ఇది. తీరా చూస్తే వీళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, విగ్రహారాధన అనేది చాలా పెద్ద తప్పని మాట్లాడతారు కదా, కానీ ప్రపంచంలో అతిపెద్ద విగ్రహాలు ఉన్నది క్రైస్తవానికే. ఎక్కడ వీళ్ళు ఏ చర్చిలో వీళ్ళు సిలువులను కానీ లేకపోతే యేసుతాలు విగ్రహాలు లేకుండా ఉన్నాయి? మరి ఈ పాస్టర్లందరూ వెళ్ళి విగ్రహారాధన తప్పు అని చెప్పి ముందు ఆ సిలువులను పడగొట్టి లేదా ఆ యేసు విగ్రహాలను పడగొట్టి విగ్రహారాధన తప్పురా అని వీళ్ళు ఎందుకు చెప్పరు? చెయ్యరా పనులు? మన విగ్రహాలు ఎందుకు పడగొడతారు? అంటే మన దేవుళ్ళ విగ్రహాలు ఎందుకు పడగొడతారు? నిజంగా విగ్రహారాధన తప్పు అనుకుంటే వీళ్ళు ముందు చేయాల్సింది వీళ్ళ యేసు విగ్రహాలు కదా పడగొట్టాలి. ఏ రోజు కూడా ఏ క్రైస్తవ పాస్టర్ కూడా ఈ యొక్క చర్చికి వెళ్ళి వాళ్ళ తాలూకు యేసు విగ్రహాలు పడగొట్టినట్టు మనం చూడలేదే. ఈ యొక్క మరియమ్మ విగ్రహం కూడా పడగొట్టినట్టు మనం చూడలేదే. ప్రతి ఒక్కడి మెడలో కూడా ఇంత పెద్ద సిలువ ఉంటుంది, మరి అది విగ్రహం కాదా? అంటే ఎంత హిపోక్రసీ అనేది ఈ మతంలో ఉందో మీకు అర్థమవుతుందా? సత్యం అనేది ఆమడ దూరంలో ఉంటుంది క్రైస్తవంలో, న్యాయం అనేది ఆమడ దూరంలో ఉంటుంది, ధర్మం అనేది ఆమడ దూరంలో ఉంటుంది. మరి దీనిని తీసుకొని మా బైబిల్ మా దే అసలు దేవుడా ఇతరుల విగ్రహాలు పడగొట్టమని చెప్పడానికి ఎవడిచ్చాడు వాడికి హక్కు? అదే పని మీకు చేస్తే మీ మతం మా భూభాగం మీద ఉండడం మా దేవుడికి ఇష్టం లేదని హిందువులంతా తిరగబడితే వీళ్ళు ఏమంటారు? ఎందుకంటే మన హిందూ గ్రంథాలు ఏం చెప్తున్నాయి? అన్యాయాన్ని ఎదిరించమని, అధర్మాన్ని ఎదిరించమని, కావాలంటే ఎదురు తిరగమని, పోరాటం చేయమని.
మరి ఇదంతా అధర్మమే కదా. అధర్మం జరుగుతున్నప్పుడు హిందువులు తిరగబడితే తప్పేంటి? మరి మీరు చేస్తుంది మీకు జరిగితే దాన్ని అన్యాయం అని మీరు అనగలరా? అర్థమవుతుందా మీకు క్లియర్గా? వీళ్ళు నిజంగా వీళ్ళ దేవుడు చెప్తున్నట్టు విగ్రహారాధన వద్దనుకుంటే ముందు వీళ్ళు పాటించడం మానేయాలి. ఇతరులు చేస్తున్నారా లేదా అని ఇతరుల వ్యవహారాల్లో వేలు పెట్టే హక్కు వీళ్ళకి ఎవడిచ్చాడు? ఎవడా దేవుడు? ఏంటా బైబిల్? మాకేంటి సంబంధం? మా జోలికి వస్తే మేము ఎందుకు ఊరుకుంటాం? అందుకనే ఎదురు తిరుగుతున్నాం. ఇక్కడ క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే, ఆక్రమణకి వెళ్తే అది తప్పు, ఆక్రమణ చేసేవాడిని ఎదుర్కొంటే అది ఆత్మరక్షణ, అది చట్ట ప్రకారం కూడా కరెక్ట్. క్రైస్తవుడు చేస్తుంది ఆక్రమణ, మీరు మొత్తం హిస్టరీ అంతా తిరగేయండి. హిందువు చేస్తుంది ఆత్మరక్షణ, ఎందుకంటే వాడి మీదకి వీళ్ళు వస్తున్నారు కనుక. హిందూ చేసే ప్రతిదీ తప్పు అంటారు. ఒక ఒక విగ్రహాన్ని పూజించుకున్నా, ఒక దేవుణ్ణి పూజించుకున్నా వాడి వ్యభిచారి, వాడి పాపి, వాడు చేస్తుందంతా తప్పే. నువ్వెవడరా, నీ దేవుడు ఎవడరా మాట్లాడడానికి మా గురించి? నీ బైబిల్ అసలు ఎవడిచ్చాడురా హక్కు మాట్లాడడానికి? మేము మీ జోలికి వస్తున్నామా? మీ గురించి మాట్లాడుతున్నామా? మీ దేవుడి గురించి మాట్లాడుతున్నామా? కనుక హిందువులంతా కూడా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఇదే. సెక్యులర్లు ఈరోజు చాలామంది పెరిగిపోయారు. అన్ని మతాలు ఒకటే, అన్ని మతాలు ఒకటే. నీ పెళ్ళం పక్కింటోడికి పెళ్ళం అయిపోద్దా? ఇచ్చేస్తా వాడికి వెళ్ళి నీ పెళ్ళాన్ని? నిజంగా అన్ని మతాలు ఒకటే అనుకుంటే ముందు ఈ పని చేయి, నీ పెళ్ళాన్ని పక్కింటోడికి ఇచ్చేయి, లేదా అందరికీ ఇచ్చేయి, అప్పుడు వచ్చి మాట్లాడు. నీ పెళ్ళం ఎలా పక్కింటోడికి పెళ్ళం కాదో, నీ మతం కూడా పక్క మతం వాడితో సమానం కాదు. అది ముందు గుర్తుపెట్టుకో. నీ పెళ్ళాన్ని, నీ అమ్మని, నీ తాలూకు కుటుంబాన్ని, నీ తాలూకు ఆస్తిని ఎలా కాపాడుకుంటున్నావో నీ మతాన్ని, నీ ధర్మాన్ని కూడా అలానే కాపాడుకోవాలి. నీ మతం లేకపోతే నువ్వు లేవు, నీ కుటుంబం లేదు. ఆ విషయం నీకు అర్థమవుతుందా? ఒక్కసారి చరిత్ర తిరగేయి, తెలుసుకో హిందువుల్ని ఎలా రాచిరంపాన్ని పెట్టావు ఈ మతాలు అనేది, అప్పుడు వచ్చి మాట్లాడు. కనుక జాగ్రత్తగా ఈ పరిణామాలన్నీ మనం గమనిస్తే, ఆలోచిస్తే హిందువులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వచ్చింది. ఏదైతే మనం చేస్తున్నది ప్రతిదీ తప్పని వీళ్ళు వస్తున్నారో దానిని ఖండించే, ఎదుర్కొనే, రాజ్యాంగబద్ధంగానే ఎదుర్కొనే అవసరం వచ్చింది. కనుక ఈ మత మార్పిడి ముఠా తాలూకు మాయలో పడకండి. వాళ్ళు చేసే ఈ తాలూకు దూషణలు ఇలాంటివన్నింటినీ కూడా ఖచ్చితంగా ఎదుర్కోండి. ఎలా అయితే మనం మన ఆస్తిని, మన తాలూకు కుటుంబాన్ని కాపాడుకుంటున్నామో అలాగే మన మతాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కనుక అది ప్రతి ఒక్కరూ చేస్తారని ఆశిస్తూ నమస్కారం. జై హింద్.